యేసయ్యా, మెల్ల మెల్లగా నడుపు యేసయ్యా. చిన్న గొర్రె పిల్లను నేను యేసయ్యా, మెల్ల మెల్లగా నడుపు యేసయ్యా.
కీర్తనల గ్రంథం 127వ అధ్యాయం మొదటి నుంచి. యెహోవా ఇల్లు కట్టించని యెడల దాన్ని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని యెడల దాని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే. మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తరువాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచునుండుట వ్యర్థమే. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు. వారితో తన అంబుల పొది నింపుకొనిన వాడు ధన్యుడు. అట్టి వారు సిగ్గుపడక గుమ్మములో తమ విరోధులతో వాదించుదురు. ఆమేన్. ఈ వాక్యం దేవుడు దీవించునుగాక.
వాక్యం చదివిన బిడ్డను దేవుడు దీవించును గాక. అలాగే మనం ఇప్పుడు ప్రాముఖ్యమైన అంశంలోకి వెళ్ళాం.
హల్లెలూయా.
చిన్న పని ఉంది రండి అని చెప్పారు. ఇక్కడికి వస్తున్నాక మరి ఇట్లని నాకు తెలిసిందండి. ఏది 39వ అధ్యాయము ఉండగా నీ కన్ను నియమింపబడిన దినములలో ఒక్కటైనా కాక మునుపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖించి ఉన్నావు. చాలు, దేవునికి స్తోత్రము. పరిశుద్ధమైన మా తండ్రి, ప్రేమ కలిగిన దేవా, నీకు స్తోత్రాలు. ఇంతవరకు ప్రభ చక్కటి సమయాన్ని ఇచ్చి వాటి జత పనివారును మీ ప్రియబిడ్డలు అభిషేకించబడిన నీ కుమారుడు ప్రభా విజయ్ కుమార్ గారి గృహమందున తన మనుమరాలు నా తండ్రి పుట్టుకలో నా ప్రభా జ్ఞాపకం చేసుకుని ఉయ్యాల్లో ప్రవళించబోసు ఉండగా సుఖమైన నా ప్రభా శాంతికరమైన నాయన ఆనందమును సంతోషమును బిడ్డలకు మీరు కలుగు చేసి నెమ్మది సమాధానము కుటుంబానికి అనుగ్రహమే మహిమ పొందమని యేసుక్రీస్తు నామం పేరట ప్రార్థన, ఆమేన్.
ఆమేన్. స్తోత్రం.
చదవబడిన లేఖన భాగము మనం గర్భఫలము ఆయన ఇచ్చు కదండి.
బహుమానమే.
గమనించండి, ప్రభు పిల్లల కోసం ఇవ్వటానికి ఆయనకి తెలుసు గనక ఆ సమయానికి ఆయన ఇస్తాడు. సూచన మనల్ని కూడాను దేవుడు పిండముగా ఉన్నప్పుడే చూశాడు. ఆయన ప్రణాళికలో నిన్ను నన్ను మనల్ని ఏర్పరచుకున్నాడు.
కది నీకు.
ఏర్పరచుకున్నగా మనం జీవించే వారిగా ఉండాలి అనేది ఆయన సంకల్పం అయ్యింది. మనం చూసినట్లయితే మరొకసారి ఇంకొక మాట చెప్తున్నాడు ఇక్కడ.
యెహోవా ఆశీర్వదించిన జనమని వారిని చూసిన వారందరూ ఒప్పుకొందరు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, నీ కన్నులు, ఆయన కన్నులు నన్ను చూసినాయి అని కీర్తనకారుడు చెప్పాడు కదండి. పిండముగా ఉన్నప్పుడే చూసినాం. అయితే ఆయన దినములన్నీ కూడాను ముందుగానే దేవుడు లెక్కించిన వానిగా ఉన్నాడు. చూసిన కన్నులు ఏ విధముగా ఆశీర్వదిస్తున్నాయి అంట తెలియబడును, జనముల మధ్యన వారి సంతానము ప్రసిద్ధినందును. సారు దేవునికి ప్రియ దేవుని సంగమా గమనించాలి. దేవుని యొక్క ప్రణాళిక కుమారునిమ్మని దేవుని దగ్గర ఎంతో ప్రాధేయపడి అడుగుచున్నా. ప్రార్థన ఆలకించట్లేదు. దేవుడు ప్రార్థన ఆలకించడా? ప్రార్థనకు జవాబు ఇవ్వడా? మనము చేసే ప్రార్థన ఏదైతే ఉందో ఆ ప్రార్థనలో యథార్థ దేవుని యొక్క సంకల్ప ప్రణాళిక మన పట్ల ఎంతగానో ఉందండి, ఎంతగానో ఉంది. దినవృత్తాంతముల గ్రంథము చూద్దాము. దినవృత్తాంతముల గ్రంథము 4వ అధ్యాయము అండి. చూడండి, ఎటువంటి యథార్థమైన ప్రార్థన బిడ్డలారా, దేవుని సేవకులను ఈ ఏరియాలకు నడిపించి చూడండి, నాకు తెలిసినంత ఉంది నశించు ఆత్మ. మనము కూడాను మన జీవితంలో ప్రార్థన చేస్తున్నాము అంటే తల్లిదండ్రులారా, బిడ్డల పట్ల భారము కలిగి ఉన్న మీకు దేవుని పట్ల భయభక్తి ఉందా? దేవుణ్ణి ఆ మాటలో అనుసరించగలుగుతున్నావా? నడవగలుగుతున్నావా? దేవునితో నువ్వు సహవాసం కలిగి ఉన్నావా? ఉంటే మేలుకరము. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక సేవకుడు చేస్తున్న ప్రతిఫలమును దయచేస్తాడు.
ఆమేన్. స్తోత్రం.
అందుకని విజయ్ కుమార్ గారు నాకు తెలిసినంతట్లో అయ్యగారు మరి బిడ్డల కోసం ఎంతో ప్రార్థన దేవుణ్ణి అడిగి చేస్తుంటారు తల్లిదండ్రులు. అమ్మగారు కన్నీరు కార్చి అడిగి ఉంటుంది. అయితే దేవుడు వారి ప్రార్థన ఆలకించి ఆ బిడ్డకు ఇప్పుడు ఒక గర్భఫలమునిచ్చాడు. కనుక ఆశీర్వాదకరముగా పుష్పమణి గారు మరి అలాగే
బిందు అని చెప్పు.
గృహము వారికే కాదండి, కూర్చున్న మన అందరికీ, ఇది కూర్చున్న మనందరికీ, మనందరం కూడా ఎట్లుండాలి అని అంటే మొదట దేవునితో సహవాసం కలిగిన అనుభవం కావాలి.
అప్పుడు నీవు పిండముగా ఉన్నప్పుడు దేవుడు కన్నులు. అబ్రహామును కూడా మనం చూస్తే అబ్రహాము 25 సంవత్సరాలు కనిపెట్టాడు. కనిపెట్టాడా లేదా? మనమైతే నేను ప్రార్థన చేస్తున్నారు, ఏం లాభం లేదు మా అమ్మాయికి, పాస్టర్ గారు మీ దగ్గర బాప్తీసం తీసుకుంటాం.
అమ్మాయి
ఇదే కదండి చెప్పే మాటలు, అవునా కదండి? అయితే
కోడల కోసం కష్టపడుతున్న మామలు.
ఏ విధముగా వారికి నాకు
రెడీ, ఇటు చూడు. రైట్ కొట్టేలే.
అతనికి కలుగు చేయనట్లు తన తరువాత తన పిల్లలకును తన ఇంటి వారును
తన తరువాత తన పిల్లలకు తన ఇంటి వారు నీతి న్యాయములు
ఎక్కువ వేయకు, ఎక్కువ వేయకూడదు.
నీతి న్యాయములను జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతనిని ఎరిగి ఉన్నాను.
ఎక్కువ వేస్తే బాగోదు. పలసగా ఉండాలి. రెడ్ పలసగా ఉండాలి.
దేవునికి మహిమ కలుగును గాక. ఎవరు ఈ మాట చెప్తున్నారు? ఈ మాట ఎవరు చెప్తున్నారు?
ఎక్కువ వేస్తే బాగోదు.
యెహోవా దేవుడే సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు కుటుంబాన్ని బట్టి. ఈ మీకేమైనా బుద్ధి ఉందా కదా? కూడదు, అది మనకు మంచిది కాదు. అందుకని ప్రియా దేవుని సంగమా, అబ్రహాము ఇక్కడ దేవుడు ఇస్తున్న సాక్ష్యమును మనం చూసినట్లయితే ఎట్లనగా ఆయన అంటున్నాడు,
యెహోవా అబ్రహామును గూర్చి చెప్పినది జరిగించుచు యెహోవా మార్గమును.
అందుకని ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు ఆ కుటుంబాన్ని గురించి, ఆ జనాంగముల గురించి ఇస్తున్న ఆ సాక్ష్యమును మనము జాగ్రత్తగా చూసినట్లయితే ఆయన ఏదైతే చెప్పాడో.